నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
భక్తులు చాలా మంది ఉన్నారు కాబట్టి, ఆరంభించే వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి దయచేసి
లోపల ఉన్నాడు.
ఆగకండి, దయచేసి ఆపాలి. తాయి తాయి మొత్తం వాటర్ నీళ్ళు.
నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. రాశాడు నిన్ను చూడగా బ్రహ్మకు నీరున పడనా, వ్రత రాశాడు నిన్ను
శ్రీ వనదుర్గ సమేత రామలింగేశ్వర స్వామి యొక్క సుందర దేవాలయం ఉప్పల్వాయి గ్రామానికి ఉత్తరాన తటాకము పక్కన ఉన్నటువంటి సుందర దేవాలయంలో ప్రతి శివరాత్రి రోజున ఒకరోజు ముందు శివరాత్రి రోజు, శివరాత్రి తెల్లవారున కూడా ఉత్సవాలు జరిగే 3 రోజుల ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మొదటి రోజు శివరాత్రి కంటే ఒక రోజు ముందు శివ కళ్యాణము, రుద్రహోమము, మంటపారాధన జరుగుతుంది. శివరాత్రి రోజు ఏదైతే ఉందో ఉదయం నుండే ప్రాతకాలంలో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, దానితో సహితంగా రుద్రహోమము, అభిషేకాలు నిరంతరం జరుగుతూ ఉంటాయి. లింగోద్భవ కాలం లోపల స్వామివారికి వనదుర్గ రామలింగేశ్వర స్వామికి లింగోద్భవ కాలంలో అద్భుతమైనటువంటి కార్యక్రమాలతోని పాటుగా రుద్రాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి ప్రాశస్త్యం, ఈ యొక్క స్థల ప్రాశస్త్యం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క దేవాలయానికి సందర్శించినటువంటి వాళ్లకు పుత్రులు లేని వారికి పుత్రులు కలిగిస్తారు స్వామి. ఆ యొక్క స్వామి అనుగ్రహం వలన చాలా మందికి సంతాన యోగం కలిగింది. ఆ స్వామి దయ వల్ల అష్టైశ్వర్యాలతో తూలుతూగుతూ ఉన్నారు. ఆ స్వామి దయ వల్ల నిరంతరము ఆ యొక్క స్వామి కృప వల్ల అందరూ కూడా జనులు సర్వే జన సుఖినో భవంతు అని నామం తీసుకొని సుఖంగా ఉండాలని మనసా వాచ కర్మణ ఆ స్వామిని ప్రార్థిస్తున్నాను. నమ పార్వతీపతయే శివ హర మహాదేవ హర భోళా శంకర భగవానికి జై. వనదుర్గ సమేత రామలింగేశ్వర భగవానికి జై.
ఉత్సవ శుభాకాంక్షలు. గత చాలా సంవత్సరాల నుంచి మేము శివరాత్రి ఉత్సవాలను ఘనంగా అందరి యొక్క దాతలు, గ్రామస్తులు, పెద్దలు, ముఖ్యంగా యువత యొక్క సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఘనాతి ఘనంగా జరుపుకుంటున్నాము. ఇందాక చెప్పినట్టు మొదటి రోజు కళ్యాణోత్సవము, శివరాత్రి రోజు రథోత్సవము, ఆ మర్నాడు కూడా అందరము కలిసి ఘనంగా జరుపుకుంటున్నాము. ఇక్కడ దైవము అనే రామలింగేశ్వర స్వామి వారి యొక్క విశిష్టత ఏంటి అంటే, సంతానం లేని వారికి సంతాన యోగ్యత కలుగుతుంది అనేటువంటి యొక్క ఉన్నది. ఇది మన లింగం మీద కూర్చుండడం వల్ల అలా సంతానం కావచ్చు, లేదా విద్యాబుద్ధుల కొరకు కావచ్చు, పురాతనమైనటువంటి అతి సుందరమైనటువంటి రాతి దేవాలయంగా ఉన్నది. చాలా మంది దూరంగా ఉన్నప్పటికీ పట్టణ ప్రాంతానికి వస్తూ మా యొక్క స్వామివారి యొక్క ఆశీస్సులు పొందడం జరుగుతుంది. అందరికీ మరొకసారి శివరాత్రి శుభాకాంక్షలు.
కోటేసి ఉప్పల్వాయి గ్రామ దేవ కమిటీ అని చేసింది, దేవత కమిటీ అని చేసింది.
మా ఊరని చెప్పుకోవడానికి ఈ రామలింగేశ్వర స్వామి ఆలయమే గొప్ప నిదర్శనము. ఇక్కడ కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా తీరుతాయి. మన మండలంలోనే అత్యధికంగా కోరికలు తీర్చే దేవుడు, పురాతన రాతి ఆలయము చాలా చక్కగా ఉంది. కాబట్టి ఈ ఊరు ప్రజలు చాలా అదృష్టం చేసుకుంటే పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. కాబట్టి అందరికీ శివకేశవులకు అభేదము అన్నట్టుగా ఇక్కడ అన్ని పండుగలు కూడా చక్కగా జరుపుకుంటారు. ముస్లిం సోదరులు కూడా ఇక్కడ ఉడకత చెప్పడానికి చక్కగా విరాళాలు ఇచ్చి మన ఊరు ప్రత్యేకతను, రామలింగేశ్వర స్వామి ఆశీస్సులను అందరూ పొందుతారు. కాబట్టి అందరూ ఊరి ప్రజలు కూడా గర్వంగా.